And welcome to my YouTube channel Ruchi Sreshta. Please do subscribe అండి. ఈరోజు అయితే Healthy జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ జావ అయితే చాలా మంచిది హెల్దీకి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఒకసారి చూసుకుందాము. ముందుగా రాగులు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పెసర్లు ఆల్రెడీ వేసేసాము, సజ్జలు వేసేసాము, జొన్నలు, నెక్స్ట్ వచ్చేసి బియ్యము. వీటన్నిటిని శుభ్రంగా కడుగుకోవాలి. సో శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే రాళ్ళు అనేవి ఉండకూడదు. కడిగిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. పక్క నుంచి మనం ఎసరికి వచ్చేసి 1 లీటర్ వాటర్లో సాల్ట్, జీలకర్ర, ఎసరికి పక్కన నీళ్ళు పెట్టేసుకున్నాం మనము. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవన్నీ వీటన్నిటిని హాట్ వాటర్ అంటే ఎసరులో జాగ్రత్త కలుపుకోవాలి, గడ్డ కట్టకూడదు. చాలా చక్కగా తిప్పుకుంటూ ఉండాలండి, ఏమాత్రం గడ్డ కట్టకూడదు, గంటతో తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము ఏం వేసామంటే చింతగింజల పొడి వేసాము. మీకు ఐడియా ఉందా అండి? అది చాలా హెల్తీకి కూడా మంచిది. మీకు అవైలబుల్గా ఉంటే కలుపుకోండి, చాలా మంచిది హెల్తీకి. ఇప్పుడు మొత్తం ఉడికిపోయిందండి పూర్తిగా. చేత్తో మనం టెస్టింగ్ చేసుకుని ఉడికిపోయింది. ఉడికిపోయినా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇందులో మనం మజ్జిగ అయితే మజ్జిగ వేసుకోవచ్చు, ఆవకాయ పచ్చడి అయితే ఆవకాయ పచ్చడి వేసుకోవచ్చు. చాలా Healthy, చాలా టేస్టీ. Thank you.